హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళిపోతుందని అయితే అనుకుంటున్నారా? నేనైతే టెంపుల్కి అండ్ ఇక్కడ దగ్గరలో అయితే త్రివేణి సంగమం అనేది ఒక ఏరియా అయితే ఉందంట, మూడు నదులు కలిసే చోటు. సో అక్కడ కూడా వెళ్ళి మనం వీడియో అయితే తీద్దామని అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. త్రివేణి సంగమం అంటే ఎక్కడికక్కడ ప్రతి చోట కూడా చూసారు కదా, ఇక్కడ కందుకుర్తి గోదావరి నదికి యారో మార్క్ అయితే చూపిస్తూ ఉంది. ఫస్ట్ టైం అయితే వస్తున్నాను. ఈ ఏరియా అయితే మనకి రిలేటివ్స్ అయితే ఉన్నారని ఇక్కడికి వచ్చాను. ఒక 30 కిలోమీటర్స్ దూరంలో <clears throat> మనకి త్రివేణి సంగమం అయితే ఉంటుందమ్మా. <clears throat> Godavari నది అండ్ హరిద్ర నది అండ్ ఇంకొకటి ఏదో మంజీరా సంథింగ్, ఈ మూడు నదులు అయితే ఉంటాయని చెప్పారనమాట. ఇంకా సరే ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇది ఎక్కడైతే పల్లెటూర్ల మధ్యలో నుంచి అయితే వెళ్తూ ఉన్నాము. మొత్తం పక్కా పల్లెటూరు అనమాట. మొత్తం ఒక ఊరికి కలిపి ఒక 10 ఇళ్ళు 20 ఇళ్ళు కూడా లేవు. దారి పడుగుతూ ఉన్న వాళ్ళంతా గీతలు మేకలు అవి కాసుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ అటు నుంచి అటు షార్ట్ కట్లో నుంచి వెళ్తే హైవే రోడ్ అయితే వచ్చింది. రోడ్లో నా ఆటో నేను తప్పించి ఏమీ లేదా అన్నట్టు ఆ రోడ్డు ఏదో నేను కొనుక్కున్నట్టయితే ఉంది. మొత్తం ఎక్కడ ఎవరు లేరు, భలే ఉంది కదా అని చూస్తూ ఉన్నాను అనమాట. ఆటో అతనేమో పడిపోతావమ్మా అలా వంగి వంగి తీస్తున్నావు, సరిగ్గా మధ్యలో కూర్చోమని అయితే డైరెక్షన్ ఇస్తున్నారు. పర్లేదండి అలవాటు అయిపోయిందిలే వీడియోస్ తీస్తూ అని అయితే చెప్పాను అనమాట. ఇంకెంత దూరం ఏంటన్నా ఇంకో 15 కిలోమీటర్స్ అలా ఉంటుందమ్మా అని అయితే చెప్తూ ఉన్నారనమాట. ఎక్కడికక్కడ ఆటో వాళ్ళని అయితే బాగు చేసి ఉద్ధరించేస్తున్నావు అని మా అమ్మ అయితే తిడుతుంది, వీడియోలు గోలేమో కానీ ఆటో వాళ్ళందరూ నీ వల్ల బాగుపడిపోతున్నారు అంటూ. ఆ స్కూటీ వేసుకుని వెళ్ళి చావచ్చు కదా, ఎందుకు దాన్ని అలా పక్కన తగలేసావు, ఒక్కసారి పడితే అయిపోయిందా, ఇంకొకసారి ట్రై చేయవా అని. నాకున్నంత ప్రాణభయం ఇంకెవరికి ఉండదనమాట. అమ్మో ఇంకొకసారి పడ్డానంటే ఇంకేం లేదు అనే టైప్లో ఇంకా స్కూటీ మాత్రం టచ్ చేయను అనమాట. ఎప్పుడన్నా ఎవరన్నా కజిన్ సిస్టర్స్ కానీ తమ్ముళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఎప్పుడన్నా వీలు కుదిరి తీసుకువెళ్తే తప్ప నాకు నేనుగైతే స్కూటీ ముట్టుకోవడం మానేశాను. ఆటో వాళ్ళని ఉద్ధరిస్తూ ఫైనల్గా మనం టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇది చిన్న గుడి ఉంది, శివాలయం అవన్నీ, అండ్ అలానే ఇక్కడ నదులు ఇవన్నీ మూడు త్రివేణి సంగమం కలిసే చోట అందరూ ఫ్యామిలీస్తో వచ్చి అయితే మంచి అందరూ స్నానాలు చేసి వెళ్తూ ఉన్నారనమాట. నేనంటే నీళ్ళంటే భయం కదా, జస్ట్ అలా కాళ్ళు మునిగి మునిగినట్టుగా అలా కాళ్ళు అయితే తడుపుకుని అయితే పైకి వచ్చేసాను. చిన్ని పిల్లలు చక్కగా మునిగి చేస్తూ ఉన్నారు. ఇంకా ఇంకా నా భయం నాది, ఇంకా ఏదో తల మీద మామ అనిపించినట్టుగా నీళ్ళైతే పోసేసుకుని అక్కడున్న శివాలయంలో అయితే దండం పెట్టేసుకుని చిన్న వీడియో క్లిప్ అయితే తీసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాను. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో షేర్ చేసుకుంటున్నా.
మీ అందరికీ అయితే ఇవన్నీ చూపించాలి అనే Concept అయితే ఇవన్నీ తీస్తున్నాను.
Please watch it. Thank.
ఇక్కడ చూసారు కదా, నది అయితే మెట్లు మీద వరకు వచ్చేసి అవి చూస్తేనే భయం అనమాట. అక్కడ ఇవన్నీ పూలు పళ్ళు ఏదో గడ్డి పుల్లలతో అయితే కట్టేసేసి అవైతే వేస్తున్నారు. అండ్ చాలా మంది అయితే మంచి రోజు అని చెప్పేసి స్నానాలు అవి చేసుకుంటా చేస్తూ ఉన్నారనమాట. ఫ్లోటింగ్ అయితే బీభత్సంగా ఏం లేదు, నార్మల్ డేస్. అండ్ సిటీ కూడా చాలా దూరంలో ఉందన్నమాట. సో వెళ్ళాలి అంటే పర్టికులర్గా ఓన్ వెహికల్స్ అన్నా ఉండాలి, ఆటో అయినా మాట్లాడుకుని వెళ్ళాలి. అండ్ ఇంకొకటి మనకి బాధాకరమైన విషయం ఏంటంటే ఇంత త్రివేణి సంగమం ఇంత హైలైట్ ఉన్న ప్లేసెస్లో కూడా మినిమం నీట్నెస్ లేకుండా చెత్త కుప్పలు ఎక్కడ పడితే అవి అక్కడ ఉండటం అలా అయితే ఉంది. నేనైతే చూసారు కదా ఎలా మామ అన్నట్టుగా అలా అలా నీళ్ళు అయితే చిమ్మేసేసుకుని సరిపెట్టేసేసుకున్నాను. అంత సత్యంత భయం అనమాట నీళ్ళు అంటే. నిజంగా అంత ప్రాణభయం ఏంటో ఎట్లా పోతానో తెలియదు కానీ దానికి రీజన్ కూడా ఒకటి ఉంది. చిన్నప్పుడు మా అన్నయ్య అయితే నీళ్ళల్లో అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ముంచేసి చంపేశారు. సో అది నేను విని చూడటం వల్ల ఇంకా నాకు నేను 6th class చదివే టైంలో ఆ ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో దానివల్ల ఇంక అప్పటి నుంచి నీళ్ళంటే ఫుల్ చాలా భయం అన్నమాట. ఇంకెందుకు వచ్చిందో నాకు తెలియదు. అండ్ అలానే అప్పుడు ఏదైతే త్రివేణి సంగమం అదైతే మీకు కనిపిస్తుందో అక్కడైతే నీళ్ళ లోపల ఒక శివాలయం అయితే ఉందంట. గర్భగుడి వెలిసిన శివుడే అనమాట. వేసవికాలం టైంలో అయితే మాత్రమే గుడి కొంచెం కనిపిస్తుంది. ఆ టైంలో లోపలికి వెళ్ళి దండం పెట్టుకోవడం, దీపం పెట్టడం చేస్తారంట. కానీ మిగిలిన అన్ని రోజుల్లో కూడా ఉన్న వాటర్ ఫ్లోటింగ్ వల్ల మనకి శిఖరం కూడా కనిపించదు అనమాట. నిజం చెప్పాలంటే గుడి శిఖరం కూడా కనిపించట్లేదు. అదైతే ఇక్కడ పైన ఉన్న వాళ్ళందరినీ ఏదో మాటల మీద ఇంక ఇక్కడ ఏమున్నాయి చూడటానికి చేయడానికంటే వాళ్ళైతే అది చెప్పారు. ఓ ఓకే అయితే అవును అనుకున్నాను. <clears throat> మళ్ళీ కాలువ దగ్గరికి అయితే వెళ్ళి నది దగ్గరికి వెళ్ళి మళ్ళీ చూశాను అనమాట. ఒకసారి చూద్దామని చూస్తే మొత్తం అంతా కూడా జస్ట్ శిఖరం కూడా కరెక్ట్గా కనిపించినట్టుగా కనిపిస్తుంది. అయితే మీతో అందరితో షేర్ చేసుకుంటున్నా.